HBN టీవీకి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో ఢిల్లీలో సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తామని పోస్టు కార్డు ద్వారా ఉత్తరాలు పంపిన
ముఖారా కే మహిళలు. మహాలక్ష్మి పథకంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారం, డిగ్రీ చేసిన ఆడపిల్లలకు స్కూటీలు వెంటనే ఇవ్వాలని కాంగ్రెస్ అధినాయకురాలు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు ఉత్తరాలు పంపిన ముఖరా కే మహిళలు. తెలంగాణలో ఎన్నికల సమయంలో మీరు ఇచ్చి వచ్చి ప్రతి మహిళకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు, పెళ్ళైన ప్రతి ఆడబిడ్డకు కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారం, డిగ్రీ చేసిన ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారని చెప్పి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా అమలు చేస్తలేరని, దేవుళ్ళ మీద ఒట్లు వేసి ప్రజలను మభ్యపెడుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయామని, మహిళా దినోత్సవం సందర్భంగా వెంటనే ఈ హామీలు అమలు చేయాలని, లేని పక్షంలో తెలంగాణలోని మహిళలందరూ కలిసి ఢిల్లీలో జనపథ్లో సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఇంటి వద్ద ఆందోళన చేస్తామని అన్నారు. గ్రామంలోని మహిళలందరూ కలిసి పోస్టు కార్డు ద్వారా ఉత్తరాలు పంపారు. ఈ కార్యక్రమంలో గాడ్గే మీనాక్షి, అర్చన, రేణుకాబాయ్, ఇందు మహిళలు పాల్గొన్నారు.
గాంధీకి, రాహుల్ గాంధీకి ఇటువంటి ఉత్తరాల ద్వారా జన్పథ్ టెన్ ఢిల్లీకు పంపడం జరుగుతున్నది. ఎందుకంటే ప్రతి మహిళ ప్రతి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మీరు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చిండ్రో, కోటి మహిళలకు కోటేశ్వరులు చేస్తామని ఏదైతే ఉచిత హామీలు ఇస్తున్నారో ఆ హామీ ఎప్పుడు నేర్తదో దేవుడికి ఎరక. కానీ రెండు వేల ఐదు వందలు మీరు ఏదైతే ఇస్తామన్నారో వెంటనే ఎనిమిది తారీఖు మార్చి ఎనిమిది నాడు వెంటనే విడుదల చేయాలి. ప్రతి మహిళకు, పెళ్లి అయిన ఆడపిల్లకు ఒక లక్షతో పాటు తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలి. ప్రతి మహిళకు స్కూటీ వెంటనే ఇవ్వాలి. లేని పక్షంలో మార్చి ఎనిమిది నాడు ఈ గిట్ట మీరు ఇంప్లిమెంట్ చేయకుంటే జన్పథ్ ఢిల్లీలో సోనియా గాంధీ ఇల్లు ముంగట, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇల్లు ముంగట ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ. जो आप अधिकार में तेलंगाना में कांग्रेस अधिकार के आने के पहले सोनिया गांधी, प्रियंका गांधी ने वादा दिया था, हर महिलाओं को हर महीना दो हजार पांच सौ धनराशि डालने का वादा किया था, स्कूटी देने का वादा किया था, एक तोला सोना देने का वादा किया था। डेढ़ साल पूरा हुआ, तुम्हारी सरकार यहाँ तेलंगाना में नहीं दे चुकी है। उसके लिए हम जितने भी गांव के महिला है, अठारह साल जिसकी उम्र भर चुकी है, वहां से सत्तर साल तक हर महिला ऐसे सोनिया गांधी को और प्रियंका गांधी को ये पोस्ट कार्ड से द्वारा उनको हम भेज रहे हैं, गुजारिश कर रहे हैं कि आपका वादा आपका मुख्यमंत्री पूरा नहीं किया है, वो पूरा करने के लिए पोस्ट कार्ड के जरिए हमने आज आंदोलन करके ये कार्यक्रम भेजने का वादा किया है। आप जरूर ये वादा पूरा करना कर कर हम डिमांड कर रहे हैं।
ఇచ్చోడ మండల్ ముఖరా కే నుంచి మాట్లాడుతున్నాం. అందరు మహిళలం కూడి అందరికీ ఆరు గ్యారంటీలు ఇస్తానని హామీ చేశాడు. కానీ ఏ గ్యారంటీ ఏది ఏది నెరవేర్చారు? రెండు వేల ఐదు వందలు ఇస్తాను రైతుల బిడ్డలకు, నా ఇంటి ఆడపడుచులకు అని చెప్పాడు. అది ఎవరికి ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు? దానికోసము అందరు ఆడపడుచులు ఎదురు చూస్తున్నాం. ఈ రోజు ఇస్తాడో, రేపు ఇస్తాడో, ఎల్లుండి ఇస్తాడు అని. కానీ ఆయన ఇచ్చుడే లేదు. ఎప్పుడు ఇస్తాడు, ఎక్కడ ఇస్తాడు అని ఆశతోని ఎదురు చూస్తున్నాము. ఏ ఆడపడుచుకైనా పెళ్లి అయితే పెళ్లి అయితే సరే ఒక తులం బంగారం పదహ లక్ష పదహారు వేలు రూపాయలు ఇస్తానన్నాడు. మేము ఏమన్నా కావాలి అని అడిగినామా? ఆయనకి కొంగు పట్టి అడిగినామా? ఒక అక్కల, ఒక చెల్లెలా నేను ఒక ఆధారంగా నిలుచుంటానన్నాడు. ఎక్కడైంది అతని హామీ? ఏమైపోయింది? ఎక్కడ ఏ గంగలో కలిచేశాడు? అది తప్పకుండా ఇవ్వాలి. ఈ దూరం ఈ రోజు అందరికీ ఆ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పోస్టులు పంపిస్తాము. వాళ్ళు ఒకవేళ అది మనకు ఇవ్వకుంటే మేము సుఖ ఢిల్లీలో వచ్చి తప్పకుండా పోరాడతాము ఆయనతో.